బళ్ళు ఓడలు, ఓడలు బల్లవుతాయి అనడానికి ఏపీలో చోటు చేసుకుంటున్న పరిణామాలే నిదర్శనం. వైసీపీ హయాంలో కీలక పాత్ర పోషించి అన్ని తామై నడిపించిన ముగ్గురు కీలక అధికారులు ఇప్పుడు పరారీలో ఉన్నారు. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత నెమ్మదిగా గత ప్రభుత్వ తప్పిదాలను తవ్వే పని మీద పడింది. ఇసుక, గనులు, మద్యం వంటి కుంభకోణాలపై సిఐడి విచారణకు ఆదేశించింది. ఇక ఫైబర్ నెట్ కుంభకోణం మీద విచారణకు సిద్ధమవుతోంది ప్రభుత్వం. ఈ విభాగాలను గత ప్రభుత్వంలో చూసిన ముగ్గురు కీలక అధికారులు ప్రెజెంట్ పరారీలో ఉన్నారు. మద్యం స్కామ్లో అప్పటి బేవరేజెస్ ఎండీ వాసుదేవరెడ్డిది కీలక పాత్ర. ఇక ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఎండీగా మధుసూదన్ కూడా అదే స్థాయిలో గత ప్రభుత్వంలో హవా చలాయించారు. ఇక గనులు, ఇసుక వంటి అక్రమాల్లో గనుల శాఖ డైరెక్టర్గా, ఏపీఎండీసీ ఎండీగా వ్యవహరించిన వెంకటరెడ్డి కూడా తన మాటే శిలాశాసనం అన్నట్టుగా వ్యవహారాలు నడిపించారు. అయితే గత ప్రభుత్వంలో మద్యం విషయంలో అడ్డగోలు దోపిడీ జరగటానికి వాసుదేవరెడ్డే కారణమని ప్రస్తుత ప్రభుత్వం బలంగా నమ్ముతోంది. మొత్తం ముప్పై వేల కోట్ల రూపాయల మేర కుంభకోణం జరిగిందనేది ప్రభుత్వం అంచనా. లెక్కలు తేలాలంటే వాసుదేవరెడ్డిని విచారించాల్సి ఉంటుంది. అయితే వాసుదేవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఇక గనులు, ఇసుక వ్యవహారాల్లో ఏపీఎండీసీగా పనిచేసిన వెంకటరెడ్డి ఏది చెప్తే అదే శాసనంగా ఉండేదని అంటున్నారు అధికారులు. అడ్డు అదుపు లేకుండా నిబంధనలు ఉల్లంఘించడంలో వెంకటరెడ్డి దిట్ట అనే ఆరోపణలు ఉన్నాయి. గనుల కేటాయింపు, ఇసుక తవ్వకాల విషయంలో వెంకటరెడ్డి నోటి మాటే మరుక్షణం జీవోగా మారిపోయేది అన్న వార్తలు ఉన్నాయి. వెంకటరెడ్డి దాహం తీర్చడానికి చాలా ఖర్చు చేయాల్సి వచ్చిందని గుసగుసలు కూడా వినిపించాయి. ఇప్పుడు అవి బహిరంగ రహస్యాలయ్యాయి. వెంకటరెడ్డిని సస్పెండ్ చేసి నోటీస్ ఇవ్వడానికి ఏపీ అధికారులు నానా అవస్థలు పడ్డారు. ఆయన కుటుంబ సభ్యులు ఇళ్లకు, బంధువులిళ్లకు కూడా వెళ్లాల్సి వచ్చింది. ఎట్టకేలకు వెంకటరెడ్డి భార్యకు నోటీస్ ఇచ్చి ఊపిరి పీల్చుకున్నారు. దీన్ని బట్టి వెంకటరెడ్డి లాపతా జాబితాలోనే ఉన్నారని చెప్పొచ్చు.